నిన్న పోలీసు వాళ్ళు వచ్చారు, నిన్న వచ్చి అటు ఇటు చూశారు, వెళ్ళిపోయారు.
ఏం చెప్పలే ఇక,
ఏం అసలు వరద వచ్చేదే తెలియదు.
అంతేనా?
అన్ని సామాన్లు కొట్టపోయినాయి.
ఒరే మీరు ముగ్గురు మంత్రులు ఇక్కడ తిరుగుతున్నారు, మొత్తం అని టీవీ ఛానల్లో చెప్తున్నారు.
మంత్రులు ఎవరు తిరిగినా మంత్రులు ఏం చేస్తావు, నువ్వేం చేస్తావు, నేనేం చేస్తావు?
ఏమైంది? అంతేనా?
వచ్చేది ఏరు కాదు.
ఇప్పుడు ఏట్లో ఎవరు కట్టమంటారు మన ఇల్లు అంటారు.
ఆడ గేటు తీసేది చెప్పాలిగా,
ఓటు మాత్రం కావాలి. మాకు ఓట్లు బ్రహ్మాండ ఓట్లు ఏట్లో ఉన్నా కావాలి, ఊళ్ళో ఉన్నా కావాలి, బజార్లో ఉన్న ఓటు కావాలి.
కాదు గేటు తీసేది చెప్పాలిగా,
ఇట్లా మునిగింది అనుకో ఇక లేదు, ఓటు వేసినాక ఇంక లేదు,
అంతే మరి. ఇక లేదు, ఓటు వేసినావా ఇక మోకం చూపి.
అంతేనా?
నువ్వెవడో నేనెవడో ఇక.
అరే అట్టెట్లుంటది?
అప్పుడు ఆడోడు నువ్వోడు నేనోడు
ఏమో మీరు ముగ్గురు మంత్రులు జిల్లా.
మరి కట్టలు సంపాదించుకో, మేము మా లెక్కలేగా, వాళ్ళ ఇంటికాడ నుంచి కాదుగా, కాదుగా.
అన్ని వస్తుంది. వేసి వేసి పండుకోవటం ఏమీ లేదు.
మరి కనీసం మరి నిన్న వరదలు మొత్తం మునిగిపోయిర్రు, ఏమన్నా తింటుర్రా తినలేదా?
ఇప్పుడు
తిండా తిప్పలా అంగో మీ అన్నం కాండి, మాకొద్దు, తిండొద్దు తిప్పలొద్దు, కనీసం
అదేనయ్యా అధికారం అంటే.
ఇట్లా
చిక్కిపోయిన మనుషుల్ని కాపాడండి.
ఉన్నోళ్ళకి ఇచ్చారు ఇల్లు, ఎవరికి ఇచ్చారు? ఉన్నోళ్ళకి రాశారు, లేనోడికి ఎవరికి ఇచ్చారు?
చిక్కిపోయిన మనుషుల్ని కాపాడమని చెప్పినాం. చిక్కిపోయిన మనుషులు కూడా కాపాడపోతే ఇంకెందుకండి మేము ఓట్లు వేసి?
ఎంక్వైరీ చేసి ఇవ్వాలి. అయితే
కనీసం కూడా
చిక్కిపోయిన మనుషులను కూడా కాపాడాలి, ఒక్క రాలేదు.
ఆయనకు చెప్పు, నేను చేస్తే నువ్వు
అబ్బా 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 అబ్బా.
ఒక్క నా ఏదో కొడుకులు రాలేదండి, ఒక్క ఏదో నా కొడుకులు రాలేదు.
నమ్మలేదు. బయట కొట్టులు అన్ని కొట్టపోయినాయి.
మనిషి ప్రాణాలు కాపాడమని అంతే.
ఒక్క నిమిషం. ఏంటంటే పోయిన సంవత్సరం
ఈ తల్లి దొంగ
ఇప్పుడు అధికారి వచ్చాడని వచ్చాడు.
ఓట్లప్పుడు, కనీసానికి ఓట్లప్పుడు మొత్తం తిరిగి వచ్చాడు. ఎవరు? మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మన ఎవరు మన అజయ్
అజయ్
ఇప్పుడు చేస్తుంటే ఎవరు ఇక్కడికి ఏమి అంటారు.
కుమార్ వచ్చాడు, ఇల్లు చూశాడు. వీళ్ళు ఎవరు చూడలేదు.
ఇవాడు తెచ్చారు,
అయినా కూడా చూడకుండా కూడా మేము నిన్న నుంచి అన్నం లేదు, సున్నం లేదు, అయినా కూడా తిరుగుతూనే ఉన్నాం.
మీరు ఇచ్చినయే తిన్నాం మేము.
కానీ మేము కట్టిస్తా, నేను గెలవని కట్టిస్తా, నేను గెలవని కట్టిస్తా అని చెప్పాడు. కట్టించడం లేదు, ఏమీ లేదు. కనీసానికి మేము ఎట్లా బతకాలి? ఈ బజార్ ఏంది, మేమేందండి?
ఎందుకు అసలు ఎవరికి వెయ్యొద్దు ఓటు? నన్ను అడిగితే
మేము బజార్ ఏంది, మేమేండి? అసలు తిన్నవా, తాగినవా, చచ్చినవా, బతికినవా, అడిగిన ఉన్నారా?
ఏంటి అసలు ఓటు కూడా
మరి
వచ్చిండు దొంగ నా కొడుకు, వాని అటు నుంచి అటే పోయాడు.
అక్కడే అనాలి. మరి
రాలే.
కానీ ఇటు రాలే. ఇటు ఇల్లు ఉంది, సంసారం ఉంది, ఏమైనా ఉందా చూడాలి కదా.
వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఇస్తారు.
మరి ఇల్లు కూలిపోయింది, ఇలా బియ్యం పోయినాయి, దాదాపు 4 కింటల బియ్యం పోయినాయి. మా పరిస్థితి ఏంటి? మాకు ఎవరు చెప్తారు?
కనీసం ఏరు వస్తుందని అయినా చెప్పాలి.
అంటే నువ్వు ఓట్లప్పుడు తిరుగుతావు, ఓట్లు తిరుగువా, చూడవా?
నువ్వు చెప్పు. ఈ సైడ్ కాలంలో చెత్త కూడా ఈ రట్టే ఉండదా?
గెలిచినాక ఇక అంతే ఇక.
నాయకులు నిలబడి, కాదు, నాయకులు నిలబడితే సైడ్ కాలంలో చెత్త కూడా తీయడం.
గెలిచిన తర్వాత ఆడు పోయాడు, పత్తా లేదు, జనం లేదు, జాకీ లేదు. ఇవాళ అదే అజయ్ కుమార్ కనీసానికి మా తిరిగాడు, ఇచ్చాడు.
ఇవాళ నేను గెలిచినానగానే వచ్చి నాలుగేళ్ళ వాళ్ళని చూసిపోతే అయిపోయిందా?
పోయిన సంవత్సరం కూడా అట్నే వాటర్ వచ్చినాయి, ఇచ్చాడు, బియ్యం ఇచ్చాడు, కనీసం చెద్దరు ఇచ్చాడు, కనీసానికి అన్ని ఎటు జడు ఇచ్చాడు.
వండుకుంటానికి గిన్నెలు కూడా ఆయన మీద అబద్ధం ఆడు.
కనీసానికి చూడాలా? అదే revanth reddy, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, నేను ఇగో ఇది ఇస్తా అది ఇస్తా అవన్నీ తిరిగాడు.
వాళ్ళు వాళ్ళు ఏమన్నా చేసుకోండి, మళ్ళీ చూడాలిగా.
ఏమైనా ఇచ్చాడా?
కాదు వరద వస్తుందని చూడాలిగా.
కట్టించిండా? కట్టేలేదు, పాలేదు, మా నాశనం అయిపోయింది, మేము బతకాలా సావాలా అనేది ఒకటి ఆలోచించండి.
ఇల్లు ఏమో ఉన్నోడికి రాసిండు, మరి లేనోడు ఎటు పోవాలా?
టీవీ 9 కానీ, టీవీ వీడియో కానీ, ఎవరైనా కానీ, ఎవరైనా బతకాలా సావాలా, మరి ఉన్నారా పోయిరా చూసారా? ఎవరు చూడకుండా ఈ రోజు వచ్చి మాకు ఓట్లేండి, మాకు ఓట్లేండి, మీకే వేస్తాం, వేసాం, గెలిపించాం.
ఏ అయిపోయింది.
ఏది మరి గెలిపించా? ఏది చేశారా?
అన్యాయం అయిపోయా.
ఏం చేశారు? అన్ని చేశారు. వరద
ఇప్పుడు ముగ్గురు మనిషి కొట్టుకుపోయారు, వారికి ఏమైనా చెప్పావా?
సరే మీ
సరే అటు బోనేని ప్రకాశ్ నగర్ బోనేని, మన ఏరియా ఏంది అసలు?
అంతేనా?
కనీసానికి అన్నం పెట్టారా? అటు ఒక 2 ఇల్లులు ఉన్నాయి, అటు ఒక 3 ఇల్లు.
నిన్న మీరు వచ్చాక ఉప్మా తిన్నాం, మధ్యాహ్నం
రోడ్డు పెట్టావు నువ్వు? ఈ బురద చూడండి.
అవును, మాకే.
మీరే చూడండి.
మీరు కూడా TV9 మంచి చెడు మీరు కూడా చూడండి ఒకసారి.
అగో మా బొత్తులు అట్నే ఉన్నాయి.
అట్లా కాదండి, ఎవరైనా చూడాలి.
నాయకుడు
మేమంతా పేదోళ్ళమే, ఉన్నోళ్ళం కాదు. ఉన్నోళ్ళు అయితే మేము తీసుకోలేము, ఉన్నోళ్ళు లేకనే పేదోళ్ళే బతుకుతున్నాం. ఓట్లప్పుడే తిరుగుతావు, అయ్యా అమ్మ అంటావు. ఇవాళ ఏమైంది?
మీరాక ఇంకేముంది?
ఏమన్నా తిన్నారా అమ్మ మరి?
పెట్టారుగా మీరు, ఇయ్యాలి ఇచ్చారుగా.
ఆ,
ఉప్మా 3 రోజులు వస్తే ఇంక నిన్న ఇచ్చారు ఉప్మా.
భోజనం ఏం పెట్టలేదా?
మీరు ఇచ్చిన ఉప్మే తిన్నాం, మీరు ఇచ్చిన ఉప్మే
పెట్టారా?
పెట్టలే.
తిన్నాం.
పెట్టలే.
అరే.
ఎవడు పెట్టినోడు ఎవడు ఏదో నీకు తగ్గోడు నాకు తగ్గోడు
పోయినసారి ఏమన్నా, పోయినసారి నయం, 100 పాలు నయం.
ఏళ్ళని
వండకొస్తే సోయింగ్ చూపించడం అంతే, ఏం లేదు.
ఆ,
ఇంటికి వచ్చినోడు ఓడు వచ్చిండు, ఏ రోజుతుందని చెప్ప.
ఒక నీళ్ళు మంచి నీళ్ళు
ఇప్పుడు నువ్వు నాయకుడివి,
ఆ,
దొరికిందా నీకు మంచి నీళ్ళు?
ప్రజలందరూ నీ మీద ఆధారపడ్డారు. ఆధారపడ్డప్పుడు మరి ఏ రోజుతుందని ఫోన్ చేసి చెప్పొచ్చుగా.
అవునుగా.
గేట్లు తీసిందా తెలవదా సావదా, టీ పెట్టుకొని పెళ్లి పనికి పోయినాం. మరి వచ్చిందా చేసుకుంటేనే వెళ్ళేది కష్టం.
నువ్వు మంచిగా ఆఫీస్లో కూర్చుంటావు అండి, మేము వెళ్ళిపోవాలి.
చాయ్ పెట్టి పని చేయకముందే పైకి మునిగా.
నువ్వు మంచిగా ఆఫీస్లో కూర్చుంటావు, గెలిచినావు, కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటావు, మేము వెళ్ళిపోవాలి.
మరి వచ్చే ఏసీ రూములో కూర్చుంటే సంబరం.
మేము పేదలే కదా అందరూ, మరి మేము కూడా బతకాలి కదా.